రాష్ట్రంలో పాడి పరిశ్రమను ప్రైవేట్ డైరీలు భ్రష్టు పట్టిస్తున్న కూటమి సర్కార్ చేష్టలూడి చూస్తుందని మాజీ మంత్రి సీదిరి అప్పలరాజు మండిపడ్డారు. శ్రీకాకుళంలో మీడియాతో మాట్లాడుతూ పాల ధరలు పతనమై పాడి రైతులు ఆక్రందనలు పెడుతున్న కూటమి ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్లుగా వ్యవహరిస్తుందని ఆగ్రహం వ్యక్తం చేశారు.
మరి నేటి పాత్రికేయ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం, ఇటీవల కాలంలో మీరు చూస్తుంటారు, గత నెల శ్రీకాకుళం జిల్లా కలెక్టరేట్ వద్ద పాడి రైతులంతా కూడా ఒకరోజు ధర్నా చేయటం జరిగింది. మరి అలాగనే విజయనగరం జిల్లాలో సైతం కలెక్టరేట్లో డైరీ ఫార్మర్స్ అందరూ కూడా వెళ్ళి ధర్నా చేశారు ఒకరోజు. మరి దానికి ముందు నెల విశాఖపట్నంలో సైతం విశాఖ డైరీ వద్ద కానీ కలెక్టరేట్ వద్ద కానీ కంటిన్యూస్గా ప్రొటెస్టులు చేశారు. Not only in Uttarandhra, across the state, across the state, especially in Rayalaseema districts, Chittoor, Kadapa, even in Prakasam, అన్ని జిల్లాల్లో కూడా కలెక్టరేట్ల వద్ద పాడి రైతులు ధర్నా చేయటం అనేది ఇది ఒక కొత్త ట్రెండ్ ఇది. మరి ఇదేదో పాడి రైతులు ఎవరో ప్రొవోకేట్ చేస్తే చేసినటువంటి ధర్నాలు కాదు ఇవి. లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రొవోకేట్ చేస్తే జరిగినటువంటి ధర్నాలు కాదు ఇవి. పాడి రైతుల ఆధ్వర్యంలో జరిగినటువంటి ధర్నాలు. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్, మీకు ఒక క్లిప్పింగ్ ఈనాడు వాళ్ళు రాసింది నేను మీకు చూపిస్తాను. ఈనాడు ఫిబ్రవరి ఏడవ తేదీ ఈనాడు డాట్ నెట్లో పాలకుండ ఒలుకుతోంది, this is the title, Palakonda ఒలుకుతోంది, ఈనాడులో రాసినటువంటి వార్త ఫిబ్రవరి ఏడవ తేదీ. మరి వీటన్నిటి దరిమిలా గతంలో మా నాయకుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి గారు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా ఇలాంటి పరిస్థితి ఉండేది. ఈరోజు ఎలాంటి పరిస్థితి ఉండేదో జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇదే పరిస్థితి. పాదయాత్ర చేస్తున్నప్పుడు కూడా వేలాది మంది రైతులు, పాడి రైతులు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర రావడం, అయ్యా జగన్ గారు మా డైరీ ఫార్మర్స్లో ఉన్నటువంటి ఇన్స్టెబిలిటీ, అంటే స్థిరత్వం లేకపోవడం అన్నటువంటి అంశం మీద అనేక మంది ఆయన నోటీసులు తీసుకుని వెళ్ళటం జరిగింది. ఏంటి స్థిరత్వం లేకపోవడం అంటే, ప్రైవేట్ డైరీ వాళ్ళు చెప్పిందే వేదం, వాళ్ళు నిర్ణయించేదే రేటు, వాళ్ళు ఎంత చెప్తే అంత రేటుకి ఇవ్వాల్సిందే, లేని పక్షంలో పాలు తీసుకుని వెళ్ళి పారబోసుకోండి అని చెప్పి చాలా నిర్దాక్షిణ్యంగా పంపించేసేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. మీరు వచ్చిన తర్వాత మాకు న్యాయం జరగాల, మంచి జరగాల, ప్రభుత్వం దీనిపైన నియంత్రణ ఉండాలని చెప్పి అనేక మంది డైరీ ఫార్మర్స్ ఆ రోజు పాదయాత్రలో ఆయన దగ్గర మొరపెట్టుకోవడం జరిగింది. ఎగ్జాక్ట్లీ అప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు మళ్ళీ ఇప్పుడు అలయన్స్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత రెప్లికేట్ అవుతా ఉన్నాయి. మళ్ళీ సేమ్ అదే పరిస్థితి. ప్రైవేట్ డైరీస్ ఏం చెప్తే అదే రేటు, ఇంత రేటు మేము కడతాము అంటే అంతే రేటు, ఇందులో ఇంత ఎస్ఎన్ఎఫ్ ఉంది, లేదు ఇంత ఫ్యాట్ పర్సెంట్ ఉంది అని వాళ్ళు ఏది చెప్తే అదే పద్ధతి తప్ప అడగటానికో లేకపోతే ప్రశ్నించడానికి అవకాశం లేనటువంటి పరిస్థితి మళ్ళీ ఈరోజు పాడి రైతు వస్తున్నారు. మరి ఇలాంటి పరిస్థితులు ఉండకూడదని, ఇలాంటి పరిస్థితులు రాకూడదని ఆ రోజు గౌరవ ముఖ్యమంత్రి, ఇప్పటి మాజీ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఒక వినూత్నమైనటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. జగనన్న పాల వెల్లువ అని ఒక ప్రోగ్రాం తీసుకొని వచ్చామన్నమాట. ఏపీడీడీసీఎఫ్ ఆధ్వర్యంలో Andhra Pradesh dairy development corporation cooperative federation తద్వారా ప్రైవేట్ డైరీలు కూడా all the private dairies were forced to increase their procurement prices. Private డైరీలు కూడా ప్రొక్యూర్మెంట్ ప్రైసెస్ పెంచాల్సిందే అనే విధంగా ఒక పోటీని సృష్టించడం జరిగింది. మరి ఈరోజు ప్రభుత్వ నిర్లక్ష్యం కారణంగా, ప్రభుత్వ బెదిరింపుల కారణంగా, ప్రభుత్వ ఒత్తిళ్ల కారణంగా ఏపీడీడీసీఎఫ్ ఆధ్వర్యంలో నెలకొల్పినటువంటి ఈ మహిళా డైరీ సహకార సంఘాలన్నింటినీ అమూల్కి మీరు పాలు పోయడానికి వీలు లేదని చెప్పి బలవంతంగా అక్కడి నుంచి ప్రైవేట్ డైరీలకు పోయించి వాళ్ళందరితో కూడా వాళ్ళు చెప్పిందే రేటు. ఈరోజు రేట్ల పరిస్థితి ఎలా ఉందంటే మనందరం కూడా ఒకసారి గమనించాలా, మీడియా వ్యక్తులు దీన్ని ప్రజలందరికీ చేరువ చేయాలా, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మేధావులందరూ కూడా దీనిపైన దృష్టి సారించాలి.
మీకు ఒకసారి I will explain the procurement prices. మనం జగనన్న పాల వెల్లువ ప్రోగ్రాం మొదలుపెట్టే టైంకి, అంటే రెండు వేల ఇరవైకి ముందు, రెండు వేల ఇరవై.